నమస్తే అమ్మా.
నమస్తే.
అమ్మ, ఈ మధ్యకాలంలో చూసుకున్నట్లయితే ఆ దేవుడు ఒక ఒంటి మీదకి రావడం, అమ్మవారు పూనకాలంటూ వింటూ ఉంటాము.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే అప్పుడు చూసుకున్నట్లయితే ఒక ఏజ్ అంటూ ఉండేది దానికి సంబంధించి, అమ్మవారు ఆ, మన ఒంటి మీదకి రావడం కానీ ఆ విధంగా.
హ్మ్.
ఇప్పుడు చూసుకున్నట్లయితే చిన్న వయసులోనే నాకు ఆ దేవత వస్తుంది, ఈ దేవత వస్తుంది అని చెప్తూ ఉన్నారు.
హ్మ్. హ్మ్.
నిజంగా అవన్నీ నిజమే అంటారా?
ఇప్పుడు మనిషికి ఆహ్, దేవుడు పూనాడు, దేవత పూనింది అని పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు.
ఉమ్.
పూనడం అంటే ఏమిటి అంటే, వాళ్ళు భగవద్ధ్యానంలో ఏ దేవీ దేవతలనైతే వాళ్ళు సేవిస్తూ ఉంటారో త్రికరణ శుద్ధిగా, వాళ్ళు అదే తన్మయత్వంలో ఉన్నప్పుడు, వాళ్ళు నీవే నేను, నేనే నీవు అన్న భావనతోటి ఉంటారు. ఆ కేటగిరీ వేరండి. వాళ్ళేంటంటే హ్మ్, కేవలం భగవద్ధ్యానంలోనే ఉంటారు.
ఉమ్.
వేరే అన్య విషయాల యందు ఆసక్తి ఉండదు వాళ్ళకి. వేరే లోకం ఉండదు.
అవును.
అంత తీవ్రంగా త్రికరణ శుద్ధిగా ఆ దేవతనో, దే దేవుణ్ణో వాళ్ళు కొలుస్తూ ఉంటారు. అటువంటి వాళ్ళు ఎప్పుడైతే ఆ తన్మయత్వం చెంది ఆహ్, ఆ రకమైనటువంటి భక్తి పారవస్యంలో మునిగి తేలుతూ ఉంటారో, అప్పుడు వాళ్ళలో ఒక రకమైనటువంటి ఎనర్జీ లెవెల్స్ ఎక్కువవుతాయి.
ఉమ్.
అవి ఎక్కువైనప్పుడు వాళ్ళు ఆ బరువుని, ఆ ఎనర్జీ లెవెల్‌ని తట్టుకోలేక వాళ్ళు ఆహ్, వాళ్ళు కొలిచేటువంటి ఆ దేవతనో, దేవుడినో తలుచుకుంటూ ఇలా ఊగిపోతూ ఉంటారు.
అవును.
అని. ఆ! అయితే అది చాలా అనాదిగా ఆహ్, జరుగుతూ ఉన్నటువంటి అంశమే.
ఉమ్.
అది అందులో ఏమీ ఆహ్, నో అని చెప్పడానికి లేదు. అయితే దాన్ని బేస్‌గా తీసుకొని, ఆధారంగా తీసుకొని, ఈ నౌ ఎ డేస్ ఇప్పుడు కొంతమంది ఒక బిజినెస్ మోటివ్ తోటి <clears throat> చిన్న చిన్న అభంశుభం తెలియని పిల్లల్ని, అంటే దాదాపు టెన్ టు ట్వంటీ ఇయర్స్ మధ్య ఏజ్ గ్రూప్ ఉన్న ఆడపిల్లల్ని వాళ్ళ తల్లిదండ్రులే స్వయంగా ఆహ్, వాళ్ళకి ఇంతంత పసుపులు, కుంకాలు రాసేసి, పట్టుబట్టలు కట్టేసి, జ జ జడలు విప్పేసి, ఆ!
ఉమ్. అవును. ఉమ్.
ఆహ్, మా అమ్మాయికి నాగదేవత కల్లోకొస్తుంది, ఆ! నాగదేవత పూనింది, ఆ! గత జన్మలో అన్నీ గుర్తొస్తున్నాయి, మాకు మాటలు వచ్చినప్పటి నుంచి చాలా చెప్తూ ఉంది. ఇలా కథలు చెప్పడము. ఆహ్, వాళ్ళు ఎవరైనా ఒక పది మంది రాగానే ఊ లా లలా లలా అని ఇలా ఊగడాలు.
ఉమ్. ఆ.
ఆ! ఇలా ఇవి వచ్చిన వాళ్ళేమో నిజమే అని నమ్మేసి, ఏం చేయమంటావు తల్లి శాంతించు అనడం. నాకు గుడి కట్టరా, పలానా గుడి లేదా బడికి బడి పక్కనే ఒక నిధి ఉందిరా, నన్ను తీసుకెడితే ఆ నిధిని బయటికి తీస్తానురా, మీ అందరూ సుభిక్షంగా ఉండాలంటే నేను చెప్పినట్టు వినాలిరా, వినకపోతే సునామీలు వస్తాయి, భూకంపాలు వచ్చేస్తాయి, అందరూ సర్వనాశనం అయిపోతారు, ఇలా భయపెట్టడాలు ఇవన్నీ చేసి ఒక రకమైనటువంటి వ్యాపారము మొదలుపెట్టారు.
ఉమ్. హ్మ్. హ్మ్.
అది nothing but business attitude, one kind of business.
అవును.
People are taken as దైవాన్ని అడ్డం పెట్టుకొని చేసే అనేక వ్యాపారాల్లో ఇదొక వ్యాపారం కింద మనం పరిగణించవచ్చు.
బిజినెస్.
ఇటువంటి నాటకాలు, బూటకాలు, నాటకీయతతో కూడినటువంటి పూనకాలు ఎవ్వరూ నమ్మవలసిన పని లేదు. నమ్మకండి, నమ్మకండి. ఎందుకంటే ఇదంతా కూడా మనం తీవ్రంగా సీరియస్గా వాళ్ళని ప్రశ్నించామనుకోండి, వాళ్ళు చివరికి సమాధానం చెప్పలేరు.
చెప్పలేరు.
ఎందుకంటే అదంతా డ్రామా కాబట్టి.
హ్మ్.
వాస్తవమైతే వాళ్ళు చెప్పగలుగుతారు, వాళ్ళు చెప్పలేరు.
అవును.
తర్వాత దీనికి తోడు కొంత మ్యాజిక్లు కూడా నేర్చుకుంటారు. మ్యాజిక్ నేర్చుకొని నిమ్మకాయలని గాల్లో లేపడము, కొబ్బరికాయని ఇలా చూస్తుండగానే రెండు ముక్కలుగా పగిలిపోవడము, లేదా చేతిలో ఇలా చెయ్యి మూసుకొని తెరవగానే చేతిలో గుప్పెడు కుంకుమ వచ్చేయడము, ఇలా ఒట్టి చేత్తో ఇలా అంటే మీ నెత్తి మీద అక్షంతలు పడ్డము, ఇవన్నీ కూడా గారడీ విద్యలు.
హ్మ్. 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 అంతే. అవి నమ్మాల్సి
మెస్మరైజ్ చేయడానికి, జనాన్ని మెస్మరైజ్ చేసి వాళ్ళ నుంచి అనేక విధాల కానుకలు పొంది సమాజంలో వాళ్ళ ఒక దేవతలాగా చలామణి అవ్వడానికి దొంగ మాతలు, దొంగ బా బాబాజీలు అనేక మంది అడుగడుగున ఊరూరా ఉన్నారు. ముఖ్యంగా మన భాగ్యనగరంలో ఈ మధ్య ఎక్కువగా తయారయ్యారు.
అనుకోవచ్చు.
అంచేత ఇలాంటి డ్రామా నాటకాలు నమ్మాల్సిన పని లేదు.
హ్మ్.
భగవంతుని యందు భక్తి అనేది ప్రతి మానవుడికి అంతరంగికంగా ఎవరికి ఎంత ఉండాలో అంత భక్తి ఉంటుంది. ఆ భక్తిని మనం మన ఇంట్లో భగవంతుడి యందు ప్రదర్శిస్తే చాలు. ఈ బయట భాగోతాల్ని, నాటకాల్ని నమ్మవలసిన అవసరం అగత్యం లేదండి.
అంతే. హ్మ్.
ఇదంతా ఒక రకమైన వ్యాపార ధోరణి.
అంతే.
సో ఈ టక్కుటమారం విద్యల్ని మనము నమ్మవలసిన అవసరం లేదు.
హ్మ్.
ఏంటండి ఇంత స్పీడ్ యుగంలో, ఇంత రాకెట్ యుగంలో కూడా ఇలాంటి మాయలు మోసాలకి ప్రలోభపడి భగవంతుడి పేరు చెప్తే భయపడిపోయి ఏది అడిగితే అది ఇచ్చేసి, ఇవన్నీ కూడా నిధుల వేటకి కొంతమంది భూమిలో నిధుల నిక్షేపాలు ఉన్నాయని వాటి తవ్వకాల కోసమని పోలీసులు ఒప్పుకోరు కదా, మన ప్రభుత్వం ఊరుకోదు కదా.
అవును. హ్మ్. హ్మ్. అవును.
అందుకని ఈ నాటకాలు అంతే.
హ్మ్. అంతకుమించి
అవన్నీ నాటకం చేష్టలు, అవి నమ్మవలసిన అవసరం అగత్యం ఎవరికీ లేదు, వద్దు.
అంతే.
అందరము కూడా వివేకంతో జాగ్రత్తగా ఉండాలి. ఎవరిని వాళ్ళు సెల్ఫ్ ప్రొటెక్షన్ చేసుకోవాల్సిందే, ఎందుకంటే ఇది కలికాలం కాబట్టి.
హ్మ్. చాలా చక్కగా తెలియజేశారమ్మా. ధన్యవాదాలు.
జై గురుదేవా.